నేను ఎమ్మెల్యేగా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీలకు అండగా వారి అభివృద్ధికి కృషి చేశామని, రాబోయే ఎన్నికల్లో ముస్లింలు నాకు అండగా ఆశీర్వదించాలని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. స్థానిక 7వ డివిజన్ కమ్మపాలెంలో షేక్ సుబేదార్ హజరత్ వలీ బాచీ ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దాచర్ల వెంకటరమణయ్య
को बेहतरीन कामयाबी के साथ ऐ अल्लाह इनको आगे बढ़ा दे। ऐ अल्लाह इनको मिनिस्ट्री अता फरमा। ऐ अल्लाह जितने भी हमारे मुसलमान भाई हैं जो मेहनत कर रहे हैं, ऐ अल्लाह।
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.